హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి థర్స్డే రోజు మినీ వ్లాగ్. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిల్క్ తాగేసి నేను పాపను కూడా ఫ్రెష్ అప్ చేసేసి డైరెక్ట్ కిచెన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా థర్స్డే రోజు మా హస్బెండ్ నాన్ వెజ్ తీసుకొస్తా అన్నాడు. ఇంకా అందులోకి చపాతీ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్లోకి చపాతీ చేస్తున్నాను. ఒకవేళ మిగిలితే లంచ్లో కూడా తినేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా పూరి చేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడు ఆయిల్ ఫుడ్ అవుతుంది, మళ్ళీ ప్రెగ్నెన్సీలో అంతగా ఆయిల్ ఫుడ్ తీసుకోవడం మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా చపాతీ నేనైతే ఇలా మడతలు పెట్టి చేస్తాను, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అని చెప్పేసి. ఒకవైపు చపాతీ చేస్తూనే ఇంకో సైడ్ కూడా రైస్ పెట్టేశాను. ఇంకా అప్పటికి లంచ్ టైం కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా పాపకి పా తినిపించాలి కదా, ఇంకా అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా ఒక్కదాన్నే కదా చపాతీ చేసుకుంటూ కాల్చాలంటే ఇంకా మినిమం టైం పడుతుంది. అందులో సమ్మర్ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ దగ్గర ఉంటేనే చెమటలు కారిపోతున్నాయి. అలాంటిది ఈ ప్రెగ్నెన్సీలో ఇంకా one hour half an hour అలా ఇంకా గ్యాస్ ముందు నించోవాలంటే ఎంత కష్టం మీరే ఆలోచించండి. ఇంకా ఎలాగోలా చపాతీ ఇంకా అలాగే రైస్ అయితే వండి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇంకా కర్రీ కోసం అయితే కుక్కర్ పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి నేను కర్రీ వండడంలో అంత ఎక్స్పర్ట్ కాదులేండి, ఏదో నాకు వచ్చిన విధంలోనైతే కర్రీ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఇంకా కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకొని ఇంకా గరం మసాలాలు అంటే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అలాగే బిర్యానాకు. ఇంకా ఈ టైంలో ప్రెగ్నెన్సీలో స్పైసెస్ ఎక్కువ తినదు కదా అని చెప్పేసి అవి కూడా జస్ట్ లైట్ లైట్గా వేసాను. ఇంకా అవి కొంచెం మగ్గాకనైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసి కొంచెం కలుపుకోండి. ఇంకా తర్వాత మటన్ అయితే కుక్కర్లో వేసుకోండి. ఇంకా మటన్కి ఆ పసుపు ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇంకా పట్టేంత అయితే మంచిగా కలుపుకోండి. ఇంకా నేను ఇలా కలిపాకనైతే ఫస్ట్ ఇంకా కుక్కర్ విజిల్ అయితే క్లోజ్ చేస్తాను. ఎందుకంటే మటన్ని మనం ముందే ఒక టెన్ మినిట్స్ ముందే కడిగి ఇంకా వాటర్లో ఉంచేసుకుంటాం కదా, ఇంకా ఆ పీసెస్ అనేవి వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ మనం వాటర్ పోయకున్నా పర్లేదు, కుక్కర్ విజిల్ వేసేసి ఒక త్రీ ఫోర్ విజిల్ వచ్చేంత వరకు ఉంచేసి ఇంకా తర్వాత తీసేస్తే మనకు అర్థమవుతుంది మటన్ ఉడికిందా లేదా అని చెప్పేసి. ఉడకకుండా అలాగే వాటర్ ఉన్నట్టయితే మీరు ఒక టూ త్రీ విజిల్స్ ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు నాకు ఇంకా ఓకే ఉడికింది అని అనిపించింది. ఇంకా అప్పుడు ఇంకా వాటర్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఒక టూ మినిట్స్ అలా పెట్టి ఇంకా డైరెక్ట్ అయితే ఇంకా కారం యాడ్ చేశాను. కారం వేసాకనైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అలా ఉంచండి. ఎందుకంటే మటన్ ముక్కలకి కారం ఉప్పు మంచిగా పట్టాలి కదా, అప్పుడే ముక్కకు టేస్ట్ ఉంటుంది. లేదంటే అసలు ఇంకా ముక్కకు కారం అనేది పట్టదు. నేను ఇక్కడ అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మళ్ళీ ఒకసారి కర్రీని కలిపి ఇంకా టేస్ట్ అయితే చేసుకున్నాను, కారం సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇంకా ఫస్ట్లో నేను ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయలేదు కదా, అందుకే అని చెప్పేసి కారం సరిపోలేదని ఇంకా నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను. చూసి భయపడకండి, ఆ కారపొడి రెడ్గా ఉంది కానీ అస్సలు కారం లేదు. అందుకే నేను ఇంకా కొంచెం యాడ్ చేసుకొని ఇంకా నేను కావాల్సిన అయితే వాటర్ పోసుకున్నాను. ఇంకా నేను సూప్ కొంచెం పెడదాం అనుకున్నాను, ఎందుకంటే చపాతీలు ఉన్నాయి కదా, ఇంకా దానిలో కూడా సరిపోతుందని చెప్పేసి.
ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని అందులో కొంచెం ఇంకా ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా కుక్కర్ విజిల్ అయితే వేసేసాను. నాకు ఆల్మోస్ట్ ఇంకా మటన్ అనేది కారం వేయకముందే కుక్కర్ విజిల్ వేసేసి ఉడికించా కదా, ఇంకా ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ ఉంది, అదొక త్రీ ఫోర్ విజిల్లోనైతే ఉడికేస్తుంది. ఇంకా నేను ఎప్పుడు మటన్ కర్రీ వండినా బగోన్లోనే వండేదాన్ని. అలా అయితే చాలా ప్రాసెస్ పట్టేది, అస్సలు మటన్ ఉడకకపోయేది. ఎందుకంటే మటన్ తెచ్చినప్పుడల్లా ఒకే విధంగా ఉండేది కాదు కదా, ఒకసారి లాతగా ఉండేది, ఒకసారి ఇంకా చాలా ముదిరిపోయేది. ఇంకా ఎప్పుడు తెచ్చినా అసలు ఉడకకపోయేది. ఇంక ఎందుకు వచ్చిన గోలా అని చెప్పేసి ఈసారి అయితే కుక్కర్లో అయితే ట్రై చేశాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ ఈజీగా అయిపోయింది. ఇంకెవరైనా తెలియని వాళ్ళు నాలాగే ఉంటే ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా ఈజీగా మనం మటన్ కర్రీని అయితే ఇంకా రెడీ చేసుకోవచ్చు. ఇంకా వంటలన్నీ అయ్యేసరికి వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఈరోజు వచ్చేసి నేను ఏం స్పెషల్ చేశానంటే మటన్ కర్రీ, అలాగే ఇంకా చపాతీ చేశా కదా, ఇంకా వైట్ రైస్, అలాగే నైట్ గులాబ్ జామ్ చేసి ఉండే, ఇంకా అది కూడా లాస్ట్లో అయితే తిందామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయట పెట్టాను. అప్పటికే లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ చేసాము. లంచ్ చేసాక కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ అలా సామాన్లు సర్దుదామని ఫిక్స్ అయ్యాను. ఇవి సామాన్ తెచ్చి టూ త్రీ డేస్ అవుతుంది. ఇంకా అప్పుడు నాకు హెల్త్ బాగాలేదు కదా, హెల్త్ బాగాలేదని చెప్పి ఇంకా తెచ్చిన సామాన్ అయితే అలానే పెట్టేశాను. ఇంక ఇప్పుడు కొంచెం క్యూర్ అయ్యాను కదా అని చెప్పి సామాన్ సర్దుదామని చెప్పేసి ఫస్ట్ ఇంకా ఉన్న డబ్బాల్లో మిగిలిపోయిన సామాన్ ఉంటే ఫస్ట్ వాటిని అన్నింటినీ ఖాళీ చేసి ఇంకా డబ్బాలు అయితే ఫ్రెష్గా తోముకుంటున్నాను. ఇంకా నేను ఎప్పుడు సామాన్ తెచ్చినా కానీ ఫస్ట్ అయితే డబ్బాలు తోమినాకనే ఇంకా వాటిలో తెచ్చిన సామాన్ అనేది పెట్టుకుంటాను. ఇక్కడ నేను ఒక్కదాన్నే పనిచేస్తున్నాను. ఇంకా మా పాప కూడా పాపం నా కోసం హెల్ప్ చేస్తుంది. ఇంకా నేను డబ్బాలు తోమినా కొద్దీ ఇంకా లోపల ఫ్యాన్ కింద వెళ్ళి డబ్బాలను అయితే ఆరబెడుతుంది. అంతే కదా, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇంకా ఎలాగోలా మనకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ డబ్బాలు తోమడం అయిపోయాక మళ్ళీ పాప బట్టలు ఉతికేవి ఉన్నాయి. ఇంకా ఇంకా డైరెక్ట్ ఇక్కడే కూర్చొని ఉతికేస్తే అయిపోతుంది కదా పనిలో పని అని చెప్పేసి ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. మనం ఇంట్లో ఇంత పని చేసుకున్నా కానీ ఇంకా కొంతమంది ఉంటారే, దానికేంది మంచిగా తెచ్చిపెట్టిన కొద్దీ కూర్చొని తింటుంది, పైసలన్నీ ఖర్చు పెడుతుంది అన్న మాటలు విన్నప్పుడల్లా ఎంత కోపం వస్తుందో కదా. ఎందుకంటే పని చేసే వాళ్ళకే తెలుస్తుంది, ఎవరింట్లో పని వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళకేంది నోరుంది కదా అని చెప్పేసి ఎటు పడితే అటే మాట్లాడతారు. అలాంటి మాటలు విన్నప్పుడల్లా ఇంకేం చేయలేము, ఒక చేతితో విని ఇంకో చేతితో వదిలేయాలి. ఇంకా మనది మనం ముందుకెళ్ళాలి. ఇంకా ఎవరో ఏదో అన్నారని చెప్పి వాళ్ళ కోసం బాధపడుతూ ఉంటే వాళ్ళేం వచ్చి మనకు తిండి పెట్టారు కదా. బట్టలు ఉతకడం అయిపోగానే నెక్స్ట్ అయితే మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా పొద్దున అయితే అన్ని చపాతీలు చేయలేదులేండి, ఎందుకంటే ఆ మధ్యాహ్నం టైంలో ఆ వేడికి ఇంకా ఆ సెకకి ఇంకా నాకైతే చెమటలు కారిపోయాయి. అందుకే ఇంకా మిగిలినవి నైట్ చేద్దాం అనుకొని ఇంకా నైట్ కోసం అయితే ఉంచేసాను. ఇంకా మధ్యాహ్నం పెట్టే రైసే ఇంకా నాకు అవుతుంది. ఇంకా మళ్ళీ ఒక పాపకు పెడితే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా చపాతీలు చేసినాక పెడదామని చెప్పేసి చపాతీలు అయితే ఫస్ట్ చేసాను. ఒకవైపు చపాతీ కాలుసుకుంటూనే ఇంకోవైపు నైట్ డిన్నర్లోకి మా పాప కోసం అయితే రైస్ పెట్టేశాను. ఇంకా చేసిన చపాతీలు ఉన్నాయి కదా, అవి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే కాల్చేసాను. ఇంకా ఇక్కడ ఒకవైపు నేను వంట చేస్తుంటే మా పాప ఇంకా డిస్టర్బ్ చేస్తూనే ఉంది, ఇది ఓపెన్ చేయి అది ఓపెన్ చేయి అనుకుంటూ. ఇంకా పిల్లలు ఉంటే అంతే కదా, ఏదో ఒకలాగా మనల్ని సతాయిస్తూనే ఉంటారు. అటు ఇంకా ఈ ఎండాకాలంలో ఇంకా మళ్ళీ అందులో కిచెన్ దగ్గర ఉంటాలా ఎంత యాస్ట్ వస్తుంది.
ఆ టైంలో సతాయించినప్పుడు అలా ఎంత కోపం వస్తుంది చెప్పండి. మీ పిల్లలు కూడా అంతేనా? ఇంకా రైస్ అయితే ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా కొన్ని బౌళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి వాటిని కూడా ఫాస్ట్ ఫాస్ట్గానైతే తోమేశాను. ఇక్కడ చూడండి మా సింక్ అయితే ఎంత చిన్నగా ఉంది. ఇంత చిన్న సింక్లో బోల్ తోమడం చాలా కష్టంగానే ఉంది. ఎవరైనా వచ్చిన వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది బోల్ తోమేటప్పుడు.
అన్నం ఉడికిందా చూడు చార్వి, కలుపు. ఉడికిందా?
ఉడికింది.
ఓకే, వస్తున్నావు.
వీడియో క్లిప్ చూసారు కదా, మా పాప ఇంకా రోజు నేను వీడియోస్ తీసే చూస్తుంది కదా, ఇంకా నన్ను కూడా ఒక వీడియో తీ మమ్మీ అంటే వీడియో అయితే తీసేసాను. అంతే కదండి, ఇప్పటి కాలం పిల్లలు అన్నీ చూసి నేర్చుకుంటున్నారు, వాళ్ళకి చెప్పాల్సిన అవసరమే లేదు. మొత్తం టెక్నాలజీ మైండ్ అయిపోయింది ఇంకా ఏ పనిలో అయినా కానీ. అప్పటి కాలంలో నేను ఇలా ఉంటే ఇప్పుడు ఎక్కడ ఉండేదాన్నో తెలియదు కానీ ఇంకా అప్పుడు ఇలా లేదు కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా బొల్లు తోవడం అయిపోయాక ఇంకా మా పాపకైతే తినబెట్టేసాను. ఇంకా తినబెట్టేసేసి ఇంకా నేను డిన్నర్ చేసే కన్నా ముందు సామాన్లు అయితే సదురుతున్నాను. ఇక్కడ చూసారు కదా, రెండు బ్యాగులు ఉన్నాయి. మాకైతే ఒక్కొక్క బ్యాగ్ క్యాస్ట్ థౌజండ్ రూపీస్ అలా పడింది అని అంటే అంటే అందులో సామాన్ల విలువ వెయ్యి రూపాయలు. ఇంకా రెండు బ్యాగులు కలిపి మనకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా బిల్ అయిపోయింది. ఇంకా ఒక్కొక్క దానికి ఇండివిజువల్ రేట్స్ ఏం చెప్పండి, నార్మల్గా క్యాజువల్ రేట్సే పడ్డాయి. ఇంకా కిరాణా షాప్లో ఎలా పడతాయి, ఇంకా మేము హోల్సేల్ దానికే వెళ్ళాం కానీ ఒక వన్ రూపీ టూ రూపీస్ అలా ఇంకా తేడాతోనే రేట్స్ అయితే పడింది. మరీ రేట్స్ చెప్తే ఇంకా వీడియో అనేది లెంతే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియోలో అయితే రేట్స్ ఏం చెప్పలేదు. తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఇంకొక బాక్స్లోనైతే స్టోర్ చేసుకున్నాను. అంటే పప్పులన్నీ ఒక బాక్స్లో, అలాగే టిఫిన్ ఐటమ్స్ అన్నీ ఒక బాక్స్లో, స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ఒక బాక్స్లో, అలాగే మసాలా ఐటమ్స్ అన్నీ ఒక బాక్స్లో. చూడండి ఫైనల్గానైతే ఇంకా బాక్స్లో అన్నీ అన్నీ అయితే ఫిలప్ చేశాను. చూడండి ఇంకా సెట్ చేసుకున్నాక అన్ని బాక్సులు ఎంత ఫుల్గా అనిపిస్తున్నాయి.
అంతే అండి వీడియో వచ్చేసి. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.